SS multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేష వృషభ రాశి వారి september, october, november, december రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే రవి పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ స్థానాల్లో, చంద్రుడు అష్టమ స్థానంలో, కుజుడు షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ స్థానాల్లో, బుధుడు పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ స్థానాలు, గురువు తృతీయ స్థానం, అలాగే శుక్రగ్రహం చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ స్థానాలు, శని వ్యయ లాభస్థానాలు, రాహు లాభస్థానం, కేతు పంచమ స్థానం. ఇంకా మేషరాశి, వృషభ రాశి రెండు కూడా పక్క పక్క రాశులే కాబట్టి సాధారణంగా ఫలితాలు ఇంచుమించుగా సేమ్ ఉంటాయి. కాకపోతే కొద్దిగా మార్పు అన్నది ఉంటుంది. ఆ వృషభ రాశి వారికి మార్పు అన్నది ఏంటి అన్నది, అంటే కొద్దిగా గ్రహ తేడా ఏంటి అన్నది మనం ఇక్కడ పరిశీలన చేద్దాము. అంటే మేషరాశితో పాటు ఫలితాలు అనేవి ఉంటాయి. అవి కాకుండా కొన్ని ఫలితాలు అనేవి వృషభ రాశి వారికి ఉంటాయి. అవి ఏంటంటే రవి చతుర్థ స్థానం అన్నది వృషభ రాశికి, కుజుడు వృషభ రాశికి పంచమ స్థానంలో, బుధుడు వృషభ రాశికి చతుర్థ స్థానంలో, శుక్రగ్రహం వృషభ రాశికి తృతీయ స్థానంలో, శని దశమ స్థానం వృషభ రాశి వారికి ఇక్కడ గ్రహస్థితులు అనేవి మనకి కనిపిస్తున్నాయి. సో ఇలా మేష, వృషభ రెండు కూడా పక్క పక్క రాశులు కాబట్టి ఫలితాలు అనేవి సేమ్ ఉంటాయి. ఈ కొద్దిగా వృషభ రాశి వారికి కొన్ని పాయింట్స్ అనేవి ఉన్నాయి కదా ఇప్పుడు ఈ గ్రహాల పరిస్థితుల వల్ల, ఇవి నేను మీకు లాస్ట్లో వివరిస్తాను. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ జాతకం కనుక మేషరాశి వారి కనుక జాతక పరిశీలన చేసినప్పుడు ఇక్కడ ఈ జాతక చక్రంలో రవి, బుధుడు ఇద్దరు కూడా పంచమ స్థానంలో ఉండడం గమనించవచ్చు. దీన్నే మనం బుధాదిత్య యోగంగా చెప్తాము. అంటే రవి బుధ గ్రహాలు కలిసినప్పుడు దాన్ని మనం బుధాదిత్య యోగంగా, అలాగే బుధుడు పంచమ స్థానంలో ఉండడం గొప్ప స్థానంగా చెప్తాం. ఎందుకంటే పంచమ స్థానం అంటే తంత్రస్థానం, అంటే నాలెడ్జ్కి సంబంధించింది కాబట్టి మన నాలెడ్జ్కి సంబంధించిన స్థానంలో బుధగ్రహం ఉన్నప్పుడు ఏమవుతుందంటే నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. అంటే తెలివితేటలు అనేవి ఊహించని, అంటే ఊహాశక్తి అంటాం కదా, ఊహాశక్తి, లాజికల్ థింకింగ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ మేష లగ్నం అయితే ఇక్కడ లగ్నం ఇక్కడ మేష లగ్నం కదా, మనం మేషరాశి గురించి మాట్లాడుతున్నాము. ఇక్కడ లగ్నాధిపతి అయిన కుజుడు షష్ఠ స్థానంలో ఉండి లగ్నాన్ని వీక్షణ, అంటే లగ్నం మీద ఈ లగ్నాధిపతి వీక్షణ అన్నది ఉండడం జరిగింది. అలాగే రవి సింహరాశిలో ఉండడం, తన స్వక్షేత్రంలో ఉండడం కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇవన్నీ కూడా మేషరాశి జాతక చక్రంలో మనం గమనించాల్సిన స్థితులు. ఇంకా మనము గోచారంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనము ఇందాక చెప్పినట్లు బుధాదిత్య యోగంగా చెప్తాం కదా. సో అందుకని ఏంటంటే బుధాదిత్య యోగం రవి బుధ గ్రహాలు కలిసినప్పుడు ఒక విజయం అన్నది లభిస్తుంది. రవి అంటేనే ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చెప్పాను, మనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి, మనోధైర్యం అనేది ఎక్కువగా ఉండే గ్రహం అన్నమాట.
ఈ రవిగ్రహం వల్ల ఏమవుతుంది అంటే మనోగ్రహం అంటే మనోధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల విజయాలు అనేవి చాలా ఈజీగా మనం సాధిస్తాము. ఎప్పుడైతే మనం విజయాలు సాధిస్తామో ఆటోమేటిక్గా మన చుట్టూ శత్రువులు అనేవి కూడా ఉంటారు కాబట్టి శత్రువుల భయం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి, మనస్పర్ధలు అనేవి కాస్త ఉంటాయి, అనవసర కలహాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే వీటితో పాటు కేతు గ్రహం కూడా కలిసి ఉండడం వల్ల ఏమవుతుంది అంటే అనవసరంగా ఏదైనా ఒక చిన్న మాట మీరు అన్నా సరే అది అవతల వాళ్ళు తప్పుగా అర్థం చేసుకొని దానివల్ల ఏమీ లేని దానికి కూడా చిన్న చిన్న అనవసర మిస్అండర్స్టాండింగ్స్ అనేవి రావడం జరుగుతుంటుంది. అలాగే కాస్త నరాల సమస్యతో కూడా ఇబ్బంది పడతారు. ఒక పుణ్యకార్యం అనేది మీరు నిర్వహిస్తారు, కాకపోతే కొన్ని అవమానాలు కూడా మీరు ఎదుర్కోవాల్సి అనేది ఉంటుంది. ఇంకా ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే చికాకులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బుధుడు పంచమ స్థానంలో ఇందాక చెప్పినట్లు ఒక నాలెడ్జ్కి సంబంధించిన స్థానంలో ఉండడం వల్ల విద్యపరంగా చాలా సక్సెస్ అనేది సాధిస్తారు. వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఎందుకంటే బుధుడు అంటేనే లాజికల్ థింకింగ్ కాబట్టి వాళ్ళకి నాలెడ్జ్, చదివే నాలెడ్జ్ అనేది, గ్రాస్పింగ్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అటువంటిది ఈ థింకింగ్కి సంబంధించిన గ్రహం అన్నది నాలెడ్జ్ ప్లేస్లో ఉన్నప్పుడు నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇందాక చెప్పాను కదా రవి అంటేనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని. ఈ మనం ఏదైనా ఇక్కడ అంటే విద్య గురించి మాట్లాడుకున్నట్లయితే వాళ్ళకి విద్యకు సంబంధించి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ రవిగ్రహం పక్కన ఉండడం వల్ల మనోధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ధైర్యం అనేది ఉంటుందో ఆటోమేటిక్గా వాళ్ళు సక్సెస్ అన్నది సాధిస్తారు. ఇంకా కాకపోతే ఏంటంటే ఈ october november లో హెల్త్ ఇష్యూస్ అనేవి కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఉద్యోగపరంగా కాస్త చికాకులు అనేవి కనిపిస్తున్నాయి. అంటే చేసే ఉద్యోగంలో సాటిస్ఫాక్షన్ లేకపోవడము, లేదా ఎంత చేసినా ఇంతేనా, వేరేది ఏదన్నా ఉద్యోగం చూసుకుందాము, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఏదైనా సరే ఉద్యోగపరంగా సాటిస్ఫాక్షన్ అనేది కనిపించట్లేదు. ఒక్కోసారి బంధువులతో మాట పడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది మేషరాశి వారికి. అయితే వాహనం కొనుగోలు చేయడం అన్నది కనిపిస్తూ ఉంది. స్థిరాస్తులకి సంబంధించి డెవలప్మెంట్ అనేది కనిపిస్తూ ఉంది. అలాగే ఒక పుణ్యకార్యం అన్నది నిర్వహిస్తారు. ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే శని వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి అనవసర ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అనవసర ఖర్చులు అంటే ఏవి కూడా మనకి చెప్పిరావు. ఏదైనా సరే మనకి హెల్త్ అనేది ఒక్కోసారి అంత బాగున్నట్టే ఉంటుంది, సడన్గా హెల్త్ ఇష్యూస్ అయినప్పుడు మనం సడన్గా అంటే హెల్త్కి సంబంధించి ఖర్చులు కావచ్చు, ఇటువంటివి ఏవైనా సరే ఖర్చులు అంటే ఒక్కోసారి అనవసర ఖర్చులు అంటే ఇంట్లో ఉన్న ఏవైనా వస్తువులు కానీ అవి ఏవైనా సర్వీసింగ్కి ఇవ్వడం కానీ, అంటే ఏమైనా పని చేయకపోవడము, వాటి వల్ల మళ్ళీ సర్వీస్ చేయించడం, ఇవన్నీ కూడా అనవసర ఖర్చులు అన్నమాట. అనవసర ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఇక్కడ అనుకున్న పనులు అన్నీ కూడా నెరవేరుతాయి. ఎందుకంటే ఈ november december లో ముఖ్యంగా మేషరాశి వారికి november december లో అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. ఎందుకంటే శని తన స్వక్షేత్రంలో ఉన్నాడు, బలంగా ఉన్నాడు కాబట్టి ఆ టైంలో మీరు అనుకున్న ఇష్టకార్యసిద్ధి అన్నీ కూడా నెరవేరుతాయి. కాకపోతే కొన్ని అనుకోని పరిస్థితులు మీకు ఎదురవుతాయని చెప్పచ్చు. ఇవన్నీ కూడా మేషరాశి వృషభ రాశి ఇద్దరికీ వర్తిస్తాయి. ఇంకా మనము వృషభ రాశి వారికి వీటితో పాటుగా కొన్ని ఎక్స్ట్రా పాయింట్స్ అనేవి ఉన్నాయి, అవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఇంట్లో మనస్పర్ధలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే రవి చతుర్థ స్థానంలో కేతువుతో కలిసి ఉండడం వల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న చికాకులు ఇటువంటివన్నీ కూడా ఇంట్లో ఉంటూ ఉంటాయి. కొన్ని ప్రమాదాలు కూడా ఉండేటట్టుగా కనిపిస్తూ ఉంది. అయితే ఇంట్లో ఒక శుభకార్యం అన్నది తప్పకుండా నెరవేరుతుంది. ఇందాక చెప్పినట్లు బుధాదిత్య యోగం అన్నది కంపల్సరీ వీళ్ళకి నాలెడ్జ్కి సంబంధించింది. అంటే వాళ్ళు అది స్టూడెంట్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఆలోచన చేసే విధానం అన్నది చాలా బాగుంటుంది. అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి అనే ఒక లాజికల్ థింకింగ్ అన్నది ఈ బుధగ్రహం వల్ల వీళ్ళకి ఏర్పడుతుంది. అలాగే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనోధైర్యం అన్నది కూడా, అంటే ఎలా వాళ్ళ ఆలోచన, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి ఎలా బయటకు రావాలి అనే ఆలోచన కూడా వీళ్ళకి మనోధైర్యం అన్నది ఇచ్చే గ్రహం రవి. ఈ బుధాదిత్య యోగం అన్నది వీళ్ళకి ప్లస్ పాయింట్గా మనం చెప్తామన్నమాట. అయితే ఇక్కడ ఉద్యోగపరంగా చాలా చికాకులు అనేవి ఉంటాయి. ఎందుకంటే శని దశమ స్థానంలో ఉన్నప్పుడు టెన్షన్స్, ఒత్తిడి అన్నది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే వాళ్ళు చేసే జాబ్లో సాటిస్ఫాక్షన్ లేకపోవడము, లేదంటే ఎక్కువగా ఆఫీస్లో మాట పడాల్సిన పరిస్థితి కానీ, ఏదో అంటే ఉద్యోగపరంగా వాళ్ళకి జాబ్ అన్నది సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. కొద్దిగా టెన్షన్స్, ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా వీళ్ళకి ధనహాని అన్నది కూడా కనిపిస్తుంది. ధనహాని అంటే దానికి మనం చాలా విధాలుగా మనం చెప్పుకోవచ్చు. అంటే ధనం పోతేనే ధనహాని అని కాదు, ఒక్కోసారి ఏంటంటే ఏదైనా చిన్న వస్తువు పాడైపోయినా ధనహాని, దాన్ని మళ్ళీ మనం రిపేర్ చేయించాలి. లేదంటే ఏమైనా ఇందాక చెప్పినట్లు అనవసర ఖర్చులు అంటాం కదా, అలాగే ఏమైనా సర్వీసింగ్ కానీ ఒక్కోసారి ఉన్నట్టుండి ఏవి కూడా పనిచేయవు వస్తువులు, అటువంటప్పుడు వాటి మళ్ళీ రిపేర్ చేయించడం కానీ, ఇవన్నీ ఏంటంటే అనుకోని ఖర్చులు, సడన్గా వచ్చే ఖర్చులు అనమాట. వీటి వల్ల కూడా ధనహాని, అంటే మనం ఖర్చు చేస్తున్నాం కాబట్టి ధనహాని అని మనం ఇక్కడ చెప్తామన్నమాట. సో ఇలా మేష వృషభ రాశి అంటే మేష వృషభ రాశి ఇద్దరికి కూడా సేమ్ ఫలితాలే ఉంటాయి. అయితే ఇందాక నేను చెప్పినట్లు వృషభ రాశి వారికి ఒక 3-4 పాయింట్స్ అనేవి మనం యాడ్ చేసాము. వీటితో పాటు మేషరాశి ఫలితాలు కూడా ఈ వృషభ రాశి వారికి వర్తిస్తాయి అన్నమాట. తెలుసుకున్నాం కదా మేష వృషభ రాశి వారి september, october, november, december రాశి ఫలితాలు. ధన్యవాదములు.